నేను అడుగుతున్నా, నీకు దమ్ముంటే శ్రీనివాసరెడ్డి గారు నుడా చైర్మన్ వచ్చి తీయండి. దమ్ముంటే నువ్వేదో కావాలికి వచ్చావు కదా, తీసి వాటిని ఆక్యుపై చేసుకో, మగోడు అనిపించుకో. ఆయనదే కాబట్టి, ఎందుకంటే ఆ టిప్పర్స్ ఆయనయే, తోగేది ఆయనే కాబట్టి ఇక్కడేం ఇబ్బంది లేదు. అదేవిధంగా నిన్న ఒక ఆయన వచ్చాడు, ఎవరు నుడా చైర్మన్ అంట, హూయ్ అని డంబా పలికేసి ఈడ పోయాడు. ఏమంటే రియల్ ఎస్టేటర్స్ నా ఇంటికి రావద్దు, కృష్ణారెడ్డి గారి ఇంటికి 30 కోట్లు తీసుకొని పోయారు, అటువంటి నా కాడ కుదరదు అంటే ఆయనకు 30 అయితే చాలు, 50 కావాలా. ఈరోజు ఈనాడు జ్యోతిగాను అడిగారిపాలెం అక్కడ లేఅవుటేస్తున్నారు, మట్టి పువ్వుగా తాగుతున్నారు, పెద్ద పెద్ద ఫోటోలతోటి. మా సాక్షిగా కాదు వాటిలో వచ్చింది అనాథరైజ్డ్ లేఅవుట్స్ వేస్తా ఉన్నారు, కానీ ఎవరు పట్టించుకునేది లేదు, అవి మాత్రం మాట్లాడరు. అదేవిధంగా మొన్న మద్యం గురించి అడిగితే నేను ఒక మెసేజ్ పెట్టాను, దానికి పాపం ఎక్సైజ్ అధికారులు వారికి ఎంతమంది కావాలంటే అంతమంది పట్టిస్తాం మేము, కానీ మేము అటువంటి పనులు చేయము. అది వచ్చిందని ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ వాడిని మద్యం పట్టుకున్నాయని వాడు చెప్పాను, పేపర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని గాయించాడు.
మన పార్టీ వాడు
తర్వాత నేను అడిగా ఎస్పీ ఎవడబ్బా అనేది, వాడు కానీ తెలుగుదేశం వాడనంట, కానీ రాసేది మాత్రం మాఫియా కాస్తాడు, ఎమ్మెల్యే గారు అనుతాడు.
ఆ రెండు వర్గాలు తెలుగుదేశంలో రెండు వర్గాల వల్ల వాడు పట్టించారు. వైసీపీ వాడి, టీడీపీ వాడే వాడు.
అర్థమైందా? ఈ విధంగా పైకి లోపల చేసే అన్ని ఇటువంటి పనులు, పైకి మాత్రం పబ్లిసిటీ అన్నీ వైఎస్ఆర్సీపీ నెత్తినేద్దాం అని ఒక దీని మీద పోతా ఉన్నారు. ఈరోజు ఆయన వచ్చాడు నుడా చైర్మన్. నుడా చైర్మన్ వచ్చి 700 కోట్ల రూపాయల 123 ఎకరాల ల్యాండ్ కబ్జా అయింది, నెల్లూరు జిల్లా వేసే సగం రేటు కావలి వేసారు అని మాట్లాడిపోయాడు. నేను కూడా అదే అడుగుతున్నాను, స్వామి నువ్వే నిద్రపోతున్నావా? ఇక్కడున్న అధికారులు నిద్రపోతున్నావా? నేను మున్సిపాలిటీకి పోయేసి మున్సిపల్ కమిషనర్ని అడిగాను, అవేదో బయటికి తీయండి, ఫెన్సింగ్ వేయండి, ప్రజల ఆస్తులను కాపాడండి అని చెబితే ఒక ఆయన అంటాడు 30 కోట్లతోటి ఎమ్మెల్యే ఇంటికాడ పోయావు అంటే 30 కోట్లు సాగేదని ఓకే అట్ట తట్టిపోతున్నాడు ఆయన అన్నాడు. ఓకే అట్ట తట్టిపోతున్నాను ఎవరు వివేక గారు మీరే అడిగారు, ఓకే అట్ట తట్టిపోతున్నారా ఏంది, యాక్షన్ తీసుకోరా, ఫెన్సింగ్ చేయగా, అక్వైర్ చేయగా అని అడిగారు.
అవి ఏం చేయడం లేదు, వాటిని తీయటం లేదు. 123 ఎకరాలంటే ఏదన్నా 2 కోట్లు వేసుకున్నా కూడా 250 కోట్లు ఎక్కడ తెలియదు కొంతమందికి, అట్లీస్ట్ మినిమం వేసుకున్నా కూడా ఎందుకు వాటిని తీయరు? ఊరికొచ్చి ఇక్కడ షోప్ చేసేసి ఒక జేసీబీ ఆ కమిషనర్ అటు పోయి అటు తట్టేసి, అదంటే ఎవరో ఒక్కొక్కరు ఇద్దరు ఉంటారు పాపం మా వైఎస్ఆర్సీపీ ఎవరు చేస్తున్నారు, వాళ్ళు మాత్రం మొత్తం కొట్టేసేసి. అంటే నాకు అర్థం కావడం, ఇప్పుడు 30 కోట్లు సరిపోదా, 50 కోట్లు కావాలా వారికి ఏమైనా కాంప్రమైజ్ అయ్యేదానికి?